అందరికీ praise Lord. August twenty eighth ఈరోజు దేవుని వాగ్దానము, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను. కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగు. దేవునిని ప్రేమించడం అంటే ఈ లోకంలో దేనికి మరెవ్వరికి ఇవ్వని స్థానమును దేవునికి ఇవ్వడం. నీవు ఏ పని చేయవలసి వచ్చినా దేవుని ఇష్టాన్ని తెలుసుకొని ఆయన చిత్త ప్రకారం జీవించడం. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే సమయంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా దానియేలును నిందించినట్లు నీపైన కూడా నిందలు పడినా దేవునిని ప్రేమించుటలో తప్పిపోకుండా దేవుని కొరకు రోషముగా నిలబడు. సింహాల బోనులో దానియేలును తప్పించిన దేవుడు అగ్నిగుండంలో నుండి షద్రక్ మేషక్ అబేద్నెగోలను తప్పించిన దేవుడు నీ కష్ట నష్టాల నుండి, నీ నిందలన్నిటి నుండి తప్పించుటకు సమర్థుడు. అంతేకాదు, పాపభరితమైన ఈ లోకంలో ఏ అపవిత్రత నీకు అంటకుండా నీవు ఆయనను ప్రేమిస్తున్నందువలన తప్పించి నిత్య రాజ్యం కొరకు నిన్ను సిద్ధపరచును. ఈ భూమి మీద బ్రతికినంత కాలము ప్రతి కీడు నుండి తప్పించి నీకు మేలు చేయను. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.